మనల్ని కూడా చాలామంది శ్రమలు పడుతున్నప్పుడు మనల్ని ఇదే అడుగుతారు, నీ దేవుడు ఏమయ్యాడు, నీ దేవుడు నీకు సహాయం చేయలేదేంటి, నీ దేవుడు ఎందుకు ఇన్ని శ్రమల్లో నువ్వు పడుతున్నావు అనేటువంటి వారు చాలామంది ఉంటారు. అప్పుడే మనం కృంగిపోయి చచ్చిపోదామా, చచ్చిపోదామా, దేవుణ్ణి విడిచిపెట్టేద్దామా, ఏం దేవుడో, ఎలాగూ పిచ్చి ఆలోచనలు వస్తాయి. అప్పుడు బైబిల్ ఏం చెబుతుందంటే, శ్రమదినమున కృంగిని ఎడల మనము చేతగాని వారిగా మిగిలిపోతాం, సక్సెస్ అవ్వం జీవితంలో. ఆ శ్రమలో నుంచి కొట్టుకొని పోతాం. శ్రమలు అన్యులకి వస్తాయి, దేవుని బిడ్డలకు కూడా వస్తాయి. అన్యులకు రావా? ఎవరికైనా వస్తాయి. కానీ మనం సక్సెస్ అవ్వడానికి శ్రమలో మూడు విషయాలు ఇప్పుడు మనం నేర్చుకున్నాం. ఎన్ని శ్రమలు వచ్చినా బైబిల్ ప్రభు చెబుతారు, మీరు నా యందు విశ్వాసం ఉంచండి, మీ హృదయములను కలవరపడనివ్వద్దు. విశ్వసించినటువంటి వాడు కలవరపడడని బైబిల్ చెబుతుంది. ఓకే, అందుకని విశ్వాసము వలన మనం ఉంచిన విశ్వాసమును బట్టి దేవుడు కార్యం చేస్తాడు. మా దేవుడు అగ్నిగుండముల నుంచి రక్షించుటకు సమర్థుడు. అంతే అంతే, అగ్నిగుండంలో పడకుండా రక్షించగలడం లేదు. మీరు గుర్తుపెట్టుకోండి, హల్లెలూయా. అగ్నిగుండములో పడకుండా మమ్మల్ని రక్షించగలడు అని చెప్పలేదు. అగ్నిగుండములో అగ్ని నుండి తప్పించగల సమర్థుడు. పడకుండా తప్పించాలనుకోవద్దు, పడినా తప్పిస్తాడని నమ్మకం ఉంచండి. అగ్నిలో మాకు దేవుడు తోడుంటాడు. అప్పులు కానీ అంటే పేకాట ఆడితే వేరు, పేకాట ఆడి బెట్టింగులు కట్టి ఇందులో లక్షల లక్షలు బాగొడుతున్న మూర్ఖులు ఉన్నారు. వీడి సంపాదనేమో జానడో, వాడి బెట్టింగులేమో, వీడి పెద్ద ఒక రాత్రి రాత్రే కోటీశ్వరుడు అయిపోవాలని ఎల్లికిలబడి ఉన్న ఇల్లు అమ్ముకొని, ఉన్న ఆస్తులు అమ్ముకొని నాశనం అవుతున్నటువంటి వారు ఉన్నారు. ఎంతమంది ఉన్నారో అలాంటి వారికి కాదమ్మా నేను చెబుతుంది. రియల్గా నువ్వు దేవుని సన్నిధిలో ఉండి శ్రమల పాలైతే దేవుడు విశ్వసించినప్పుడు విడిపిస్తాడు. ఓకే, రెండు, ఎన్ని శ్రమలు వచ్చినా భక్తి కలిగి కాపాడుకోవాలి. ఓకే, నీతిమంతులు కలిగి ఆపదలు అనేకములు, వాటన్నిటి నుండి దేవుడే విడిపిస్తాడు. స్తోత్రం చెప్పగలరా? చెరసాల్లో ఉన్నామని భక్తి మానారా? చెప్పరేంటండి? ఆరాధన మానారా? దెబ్బలు పడుతున్నాయని ఆరాధన మానారా? ఇప్పుడు మనోళ్ళు చూడండి, ఎండొస్తే ఆరాధన మానుతారు, వర్షం వస్తే ఆరాధన మానేస్తారు, చలి వస్తే ఆరాధన మానేస్తారు. ఇది ఈ ప్రకృతికి సంబంధించినటువంటి మార్పుల్లోనే మనం ఆరాధన మానేస్తున్నాం. ఇక ఇంట్లో ఎవరైనా ఒక దెబ్బ కొడితే, ఒక తిట్టు తిడితే, ఒక మాట వస్తే అసలు ఆరాధన లేదు, గీరాధన లేదు. అవునా కాదా? వినండి జాగ్రత్తగా.
చూడండి ప్రియులారా, మనల్ని దేవుడు అబ్జర్వేషన్ చేస్తున్నారు. ఏంటి, ఇతను నన్ను వెంబడిస్తున్నప్పుడు ఇతని విశ్వాస పరిమాణం ఎంత, ఇతను భక్తి ఏ టైంలో చేయగలుగుతున్నాడు. దెబ్బలు తగలని, కష్టాలు పడని, గాయాలవని ప్రభువుని విడిచిపెట్టద్దు. భక్తులు కూడా నిర్దోషులుగా ఉంటారా? భక్తులు నిర్దోషులుగా ఉన్నారా? ఆలోచించండి. స్తోత్రం చెప్పండి. నిర్దోషివేనా? భర్త తంతున్నాడని వస్తే ఎందుకమ్మా తన్నాడంటే నాకు అనుమానం అన్నా అని చెప్పింది ఒక అమ్మాయి. నేను తిట్టాను ఆ అబ్బాయిని, నీకు పచ్చగామర్లు ఏమన్నాయని అని. వాడు రికార్డులు తీసి వినిపిస్తే నా బుర్ర పోయింది. రికార్డులు తీసాడు ఆ అబ్బాయి. అన్న ఈ రికార్డులేనండి, ఇది భక్తులు మాట్లాడుకునే మాటలేనంటారా? నిర్దోషులేనా? నిర్దోష ఇది చెప్పమనండి. తలకాయ లేదు, ఎక్కడ పెట్టుకోవాలి అర్థం కాక. అప్పుడు దాకా వాణ్ణి ఓటరిస్తే ఓటరించింది, నన్ను కూడా ఓటరించింది. అన్న నేను ఎంత నిర్దోషినో అనింది. రికార్డులు విన్న తర్వాత ఇంకా మాట్లాడదే. ఒరి నీ నాటకం పడిసావా? సతీ సావిత్రి కాదు, ఏదో సావిత్రి ఉంది, ఆ సావిత్రి కూడా పనికిరాలా. బయటపడిన తర్వాత కానీ తల వంచింది. జాగ్రత్త. సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరు బ్రతుకు బండారం బయటపడుతుంది. ఎంతకాలం వేస్తావు అసలు? నీ ఇంటికి ఒక మగ మనిషి రావడం ఏంటి? ఏం మాట్లాడుకుంటారు మీరిద్దరు? ఆడపిల్లతో మాట్లాడడం వేరు, ఒక ఆడ మగ ఇద్దరు కలిసి ఇంట్లో నీకేం పని? ఎందుకు వచ్చాడమ్మాయి, ఎందుకు వచ్చాడమ్మాయి అని అడిగాను. వాడు ఎట్లా అయిపోయాడంటే మెంటలు వచ్చినాయి ఆ పిల్లోడికి, పిచ్చోడయ్యాడు, జాబ్కి వెళ్ళట్లేదు. ఎందుకంటే విపరీతంగా ప్రేమించేశాడు ఆ అమ్మాయిని, విపరీతంగా నమ్మాడు. మన చర్చికి వెళ్ళోళ్ళు కాదు, వచ్చేవాళ్ళు కాదు, కానీ ఏరే చర్చికి వెళ్ళోళ్ళు ఒక పెద్ద చర్చికి వెళ్తారు. వాళ్ళు నా దగ్గరికి వస్తే బ్రతిమలాడి వాళ్ళిద్దరిని సరిచేసి గంటన్నర మాట్లాడాను వాళ్ళిద్దరితో, సరిచేసి పంపించాను. మరి ఎలా ఉన్నారో మళ్ళా నా దగ్గరికి రాలా, ఉన్నారో ఊడిపోయారో తెలియదు. అలాంటి కాపురాలు పెద్దగా నిలబడవు, పోతాయి. దేవుడు నిన్ను ఎందుకు శ్రమల్లో ఉన్నప్పుడు చూస్తూ ఊరుకుంటున్నాడు? ఎందుకు నువ్వు రక్షింపబడ్డావు? నా దేవుని దృష్టికి నిర్దోషినన్నా. లోకమంతా నన్ను దోషి అనుకోవచ్చు, లోకమంతా ఆడిపోసుకోవచ్చు, నా దేవుని దృష్టికి నేను నిర్దోషిని. నిర్దోషుల పక్షాన దేవుడు నిలుచుంటాడు.
ఇక్కడ పలుకుబడి పని చేయలా, పదవి పని చేయలా. గమనించాలి, రాజు కూడా ప్రేమే. దానియేలు అంటే రాజు ఏం చేయలేకపోయాడు. రాజైన మనిషే కదా. సింహాల దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేస్తాడా? హలో సింహాలు వాడిని తినమాకండి అంటే పని చూసుకో, నువ్వు దిగొచ్చిన నేను తింటావు అంటున్నాయి. అర్థమవుతుందా? రాజు యొక్క రికమెండేషన్ సింహాల దగ్గర పని చేయలేదు. రాజు యొక్క బలము అధికారం పని చేయలేదు. రాజు కొరకే పనిచేశాడు, రాజు రక్షించలేకపోయాడు. అది నిష్ఫలమైంది. దేవుని కొరకు పనిచేశాడు, దేవుని ఎదుట నిర్దోషంగా ఉన్నాడు, దేవుని సేవ చేశాడు, దేవుడు విడిచిపెట్టలా. ఎంతమందికి అర్థమైంది? మా వాళ్ళు పరిచారకులు చాలామంది పనిచేస్తుంటారు ఇక్కడ. అర్థమవుతుందా? మనుషుల కొరకు నువ్వు ఎంత పని చేసినా నేను నీకు రక్ష వాళ్ళ ద్వారా నీకు వచ్చిందో రాదో నాకు తెలియదు, కానీ నా దేవుని కొరకు చేస్తే నీ పక్షాన అమాంతంగా నిలబడిపోతాడు. నీ ప్రాణానికి ఆయన ప్రాణం అడ్డేస్తాడు, అంతే. నీ ప్రాణానికి ఆయన ప్రాణం అడ్డేస్తాడు. వేసాడా వేయలేదా? దిగొచ్చాడా దిగిరాలేదా? హల్లెలూయా. రాజుకు నిద్ర పట్టక పాటలు ఆపించాడు, రాజుకు నిద్ర పట్టక భోజనం ఆపించాడు. ప్రభువుకు నిద్ర పట్టక తన కొడుకు దగ్గరికి దిగొచ్చాడు, తన కుమారుడి దగ్గరికి దిగొచ్చాడు. మన ప్రభు కొనకుడు నిద్రపోలేండి, ఊరికే ఎగ్జాంపుల్ చెబుతున్నా. విశ్వసించండి, శ్రమలోనైనా భక్తిని కాపాడుకోండి, శ్రమల్లో నిర్దోషత్వాన్ని కాపాడుకోండి. శ్రమల నుండి విడిపించే రోజు ఒకటి ఉంది. నీ నిర్దోషత్వాన్ని మధ్యాహ్నపు వెలుగు వలె ప్రకాశింపచేసే రోజు ఒకటి ఉంది. దేవుడు నిన్ను హెచ్చించే రోజు ఒకటి ఉంది. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.